జూబ్లీహిల్స్ బై ఎన్నికల్లో ఆనాటి 10 సంవత్సరాల పరిపాలన మాకు రెఫరెండంగా మేము ప్రజల ముందుకు వచ్చాం, మేము గెలుస్తామని కారు కూతలు కూసిన ఆనాటి మాజీ మంత్రులకు ఎర్రటి కర్రు కాల్చి వాత 2 రోజుల క్రితమే పట్టణంలో ఉండే ప్రజలు కూడా కర్రు కాల్చి వాత పెట్టారు. నిజంగా ఎన్నికల్లో ప్రజాస్వామ్యం ఇంకా బ్రతికుంది. ఏ ప్రభుత్వం అయితే పేదోడికి అండగా ఉంటదని మాటలు చెప్పటమే కాకుండా చేతల రూపంలో చేశాము కాబట్టి మొన్నటి ఎన్నికల్లో ఎన్ని ఓట్లయితే పోలయ్యాయో పోలైన ఓట్లలో సుమారు 51% ఓట్లు కాంగ్రెస్ పార్టీకి రావటం జరిగింది. అంటే గడిచిన 2 సంవత్సరాలు పూర్తి కాకముందే తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా పేదవాడికి అండదండలుగా ఉంది అనటానికి జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏదైతే ఉందో ఆ నియోజకవర్గ అసెంబ్లీ ఎన్నికల బై ఎలక్షన్స్ ఫలితాలే ఈ ప్రభుత్వం పనితీరుకి నిదర్శనమన్నది. కళ్ళు లేని కబోజుల కారు కూతలు కూసిన నాయకులకి ఫలితము చాలా స్పష్టంగా ఎప్పటికైనా అర్థం చేసుకుని మాట్లాడితే మంచిది అని ఈ వేదిక ద్వారా వారికి తెలియజేస్తున్నాను.